హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
డాబా గార్డెన్ ఏరియాలో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మరెన్నో విషయాలు మీడియాతో.
అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి స్టార్ట్ చేసిన తర్వాత ముగింపుకి వచ్చేటప్పటికి మే నెలలో చేయాలంటే ఎన్నికల కోడ్ వల్ల చేయలేకపోయి ఈరోజు నూట ఇరవై ఏడవ జయంతి కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ జయంతి కార్యక్రమాన్ని మూడు రోజులు నిర్వహిస్తున్నాం. రెండు, మూడు, నాలుగు తేదీలు. రెండు ఈరోజు వ్యాసరచన పోటీలు, అదేవిధంగా చిత్రలేఖన పోటీలు పెట్టాం. అది ఏంటంటే అల్లూరి సీతారామరాజు జీవిత చరిత్ర మీద, అదేవిధంగా దేశ నాయకులు సంబంధించి వ్యాసరచన అల్లూరి సీతారామ జీవిత చరిత్ర. ఏంటంటే మూడో తారీఖున కూడా ఉదయం పది నుంచి సాయంత్రం వరకు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, డ్యాన్సులు, స్కిట్స్, ఏకపాత్ర పాటలు, పద్యాలు, క్లాసికల్, సెమీ క్లాసికల్ మొదలైనటువంటి కళారూపాలు ఉదయం పది నుంచి సాయంత్రం దాకా నిర్వహిస్తాం. నాలుగో తారీఖుని జ అల్లూరి సీతారామరాజు జయంతికి ముగింపు సభ, అనంతరం కళారూపాలు, తదుపరి ఈ మన బహుమతి ప్రదానోత్సవం. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులకి, అందరికీ, కళాకారులకి మన సర్టిఫికెట్స్తో పాటు వాటిల్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా జ్ఞాపికలు అయ్యి అందజేయడం అనేది జరుగుతుంది. ఈ కాన్సెప్ట్ ముఖ్యంగా ఏంటంటే అల్లూరి సీతారామరాజు ఆశయాలు, అతను చేసిన పోరాటం, అతను దేనికోసం ఆశించాడు, అదేవిధంగా స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి దేశభక్తులు, ఈ యొక్క దేశభక్తిని ఈ పిల్లల్లో కూడా పెంపొందించాలన్నటువంటి ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలు పెట్టి మూడు రోజుల కార్యక్రమాలు అదే కాన్సెప్ట్తో పనిచేస్తున్నాం. ఇంకా మేము గతంలో కూడా పిల్లలకి గత లాస్ట్ ఇయర్ నవంబర్లో బాలోత్సవాలు అది పెట్టి ఆరు వేల మంది పిల్లలకి మూడు రోజుల కార్యక్రమాలు పెట్టాం. అదేవిధంగా మేము రాబో కాలంలో కూడా ఈ పిల్లల్లో, విద్యార్థుల్లో, యువతల్లో ఈ కార్యక్రమాలు తీసుకెళ్ళాలి కాబట్టి ఆశయంతో అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం పనిచేస్తుంది. దగ్గర ఒక నూట యాభై మంది పిల్లలు ఉన్నారు. మళ్ళీ ఇంకా సెక్షన్.